Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నా. మన గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా అనే ఆలోచన మన జీవితంలో చాలాసార్లు వస్తుంటుంది. ఎవరు పట్టించుకుంటున్నారా? ఎవరైనా మన గురించి కనీసం ఎలా ఉన్నారని అడుగుతున్నారా అనే ఆలోచన వచ్చినప్పుడు మనకు అనిపిస్తుంటుంది, ఎవరు లేరు కదా, మా గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు కదా, మా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు కదా, మా గురించి ఎలా ఉన్నాం అనేవాళ్ళు ఎవరు లేరు కదా, ఎందుకు వచ్చిన జీవితం, ఎవరైనా ఉంటే బాగున్ను, ఎవరైనా ఉంటే మమ్మల్ని పలకరించి ఎలా ఉన్నారంటే బాగున్ను, మీరు ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు, మీ రోజులు ఎలా గడుస్తున్నాయి అనేవి ఉంటే బాగున్ను అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుందండి. మనసులో అనుకుంటారు, వాళ్ళకి ఎంత ఉన్నా లేకపోయినా మాకంటూ ఒకడు ఉన్నారు, ఎలా ఉన్నామని అడుగుతున్నారు, ఏం చేస్తున్నామని అడుగుతున్నారు అనే ఆలోచన, తపన మన హృదయంలో ఉంటుంది. ఈ భయంకర దినాల్లో అలా అడిగేవాళ్ళు కూడా లేరు, ఎలా ఉన్నావు అని అడిగిన వాళ్ళు కూడా లేరండి. ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరి పనులు వాళ్ళది, ఎవరి కుటుంబం వాళ్ళది. ఏమండి, ఎలా ఉన్నావు అని అడగటానికి కూడా కొంతమంది టైం లేదు. ఎవరో పనిలో వాళ్ళు పడిపోయారు. పిల్లల తల్లిదండ్రులు కానీ, తల్లిదండ్రులు పిల్లలు కానీ, బంధువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, లేదా ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉన్నావో, ఏం చేస్తున్నావు అనే ఆలోచన మన గురించి చాలామంది లేనప్పుడు మనకు అనిపిస్తుంటుంది, ఏంటి జీవితం, ఏంటి బ్రతుకు, ఏంటి ఎలా ఉన్నాం, మన గురించి ఎందుకు ఎవరు పట్టించుకుంటుంది అంటే, ఉదయకాలం ప్రియులారా, మన గురించి ఆలోచించి పట్టించుకునేవాడు ఒక ఆయన ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం, ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయడి. చింతించంటే ఆలోచిస్తున్నాడు ఒక ఆయన మన గురించి. మన గురించి ఆలోచించి అతనికి మన సమస్యలు, బాధలు, ఇబ్బందులు చెప్పుకొని ఆయన ద్వారా మేలు పొందడం మంచిదా, లేదా ఎవరో మనల్ని అడగట్లేదు, ఎవరో మనల్ని పలకరించట్లేదు, ఎవరో మనకు ఫోన్ చేయట్లేదు, ఎవరు మనం ఎలా ఉన్నామని అడగట్లేదు అనే ఆలోచన గొప్పదా? ఒకసారి ఆలోచించండి. గమనించాలి పిల్లారా, ఈ ఉదయకాల యేసు స్వరం ద్వారా ఎవరో ఎక్కడోలో మనకు వచ్చి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏం తిన్నావు, ఏం కడుతున్నావు, నీ బాధలు పోనీయా, నీ అప్పులు పోనీయా, కడుపు నిండా అన్నం తింటున్నావా, ఎలా ఉన్నావు అనే ఆలోచన మరి చేసేవాళ్ళు ఎవరైనా మనకు ఉంటే బాగుంది అనుకుంటాం. కానీ చివరి దినాల్లో ఈ భయంకర వాళ్ళు కూడా లేరు, అడిగేవాళ్ళు లేరండి. రోగంతో ఉన్నా, జబ్బుతో ఉన్నా, తెగులతో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, ఎలాగున్నా కనీసం సహాయం చేయకపోయినా ఎలాగున్నావు అని అడిగేవాళ్ళు కూడా ఈ భయంకర దినాల్లో కరువు అయిపోయింది మనం. కానీ బైబిల్ చెప్తుంది మొదటి పేతురు 5:6లో, ఆయన మీ గురించి చింతించుతున్నాడు కనుక మీ చింత యావత్తు అంటే ఒక ఆయన ఉన్నాడు మనకి, భయపడక్కర్లేదు. ప్రియులారా గమనించాలి.
భయపడక్కర్లేదు. ఆయన నీ గురించి ప్రత్యేకంగా నిలబడి ఉన్నాడు నీకు సహాయం చేయటానికి. ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కనుక మీ చింత అంటే, చింత అంటే ఆలోచన, మీ గురించి ఆలోచించేవాడు ఒక ఆయన ఉన్నాడు. అప్పుడు ఎవరికి చెప్పాలి? ఆయనకి చెప్పు. నీ కష్టం, నీ బాధ, నీ వ్యాధి, నీ రోగం, నీ జబ్బు, నీ అప్పులు, సమస్యలు ఏదైనా చెప్పి చూడు, ఖచ్చితంగా నువ్వు సహాయం అందగలవు ఆయన ద్వారా. కాబట్టి యేసుని ద్వారా, యేసు స్వరం ద్వారా ఈరోజు ఉదయకాలం నీ సమస్య మనస్ఫూర్తిగా నీకు చెప్పి చూడు. నీ గురించి ఆయన ఆలోచిస్తున్నాడు, నీ గురించి ఆయన ఆలోచిస్తున్నాడు. ప్రత్యేకంగా ఒక ఆయన ఉన్నాడు నీ గురించి ఆలోచించిన. పేతురు అందుకే రాశాడు అక్కడ, మీ గురించి చింతించేవాడు ఒక ఆయన ఉన్నాడు, మీ చింత ఆయన మీద వేయండి, ఆయన చెప్పండి వెళ్ళి, ఆయన చూసుకుంటాడు. పిల్లరా, ఈ ఉదయకాలం ఎవరికో చెప్పాలి, ఎవరో మనల్ని అడగాలి, ఎవరో మనల్ని పోషించాలి, ఎవరో మనల్ని ఆదుకోవాలి, ఎవరో మన కష్టకాలు పంచుకోవాలని ఆలోచన వచ్చే బదులు మనకు ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నాడన్న ఆలోచన ఉంటే నీకు చాలా మంచిది. భయంకర దినాల్లో రోజులు అలాగ అయిపోయినాయండి. అడగట్లేదు, ఎలా ఉన్నావని అడగట్లా, ఏం చేస్తున్నారు అడగట్లా, ఏం తింటున్నారు అడగట్లా, రోగం తగ్గిందా లేదని అడిగేవాళ్ళు కూడా, నీ బలహీనత ఎలా ఉందని అడిగిన వాళ్ళు లేరు, మరి నీ కష్టం ఎలా ఉందని అడిగేవాళ్ళు లేరు. ఈ దినాలు అలాగ అయిపోయినాయి. ఎవరు స్వార్థం వాళ్ళది, ఎవరి ఇల్లు వాళ్ళది, ఎవరి కుటుంబం వాళ్ళది. అయితే నేను ఒక విషయం చెప్తున్నాను, యేసు ప్రభు వారు నీ కోసం సిద్ధంగా ఉన్నారు. ఆయన ఆలోచిస్తున్నాడు నీ గురించి. నీ గురించి ఆలోచించేవాడికి నీ సమస్య చెప్పితే ఖచ్చితంగా నువ్వు అద్భుతం చూడగలవు. చెప్పు ఆయన కోసం. నీ గురించి ఆలోచించేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఖచ్చితంగా ఆ సమయం వచ్చినప్పుడు నీ సహాయం చేస్తాడు, అందులో అనుమానం ఏమీ లేదు ప్రియులారా. మరి నీ గురించి ఆలోచించేవాడు నీ సమస్య చెప్పకుండా నీ గురించి ఆలోచించలేని వారికి నీ సమస్య చెప్పిన లాభమే ఉంది. కాబట్టి ఎవరు పలకరించకపోయినా, ఎవరు అడగకపోయినా, ఎవరు నీ గురించి ఆలోచించకపోయినా నీ గురించి ఆలోచించేవాడు ప్రభుని యేసుక్రీస్తు అన్న సంగతి మర్చిపోద్దు. ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా ప్రభు నీకున్నాడన్న సంగతితో విశ్వాసంతో ముందుకు సాగిపో. నీ గురించి అయినా ఎప్పుడు ఆలోచిస్తుంటాడు. అటువంటి గొప్ప నిరీక్షణ కలిగి ముందుకు సాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడిని సహాయం చేయనుగాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry. God bless you.